యెహోవా ఈరే చూచుకొను సర్వము
సమకూర్చును. ఆరాధన నీకే, ఆరాధన నీకే.
ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము.
దేవునికి స్తోత్రం. పట్టణమును పట్టుకొనుట కంటే మనస్సు నిలుపుకొనుట శ్రేష్టం. దేవునికి స్తోత్రం. మనస్సు నిలుపుకొని దేవుని సన్నిధిలో గడుపుట శ్రేష్టం. మనసు స్థిరపడాలి, దేవునితో అంటు కట్టబడాలి మనసు. మన ఆలోచన, తలంపులు, మన హృదయ ధ్యానము దేవునితో సంబంధం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇది దేవుడిచ్చే గొప్ప అవకాశం. రాబో ఉగ్రతను తప్పించుకోవడానికి మీకు బుద్ధి చెప్పువాడెవడు? దేవుని సన్నిధిలో నిలబడలేకపోతే అంతా శూన్యమైపోతుంది. దయచేసి గమనించండి. మనసు నిలుపుకొని దేవుని సన్నిధిలో నిలబడి ఆయన సన్నిధిలో స్తుతిగానం చేయొచ్చు, ఆయన సన్నిధిలో గడపాలి, ఆయన సన్నిధిలో ఆర్భాటముగా హృదయపూర్వకముగా దేవుని గూర్చి ప్రకటన చేయాలి. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. కొలసీలకు రాసిన పత్రికలో ఒక చక్కని మాట రాయబడి ఉందండి. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము. మేము ప్రకటింపబడిన ఈ సువార్త ఏంటంటే దేవునిని మహిమపరిచే సువార్త. ఇక్కడ దేవుని సువార్తను గురించి తెలియపరుస్తూ ఒక చక్కని మాట తెలియపరుస్తున్నాడు. ఈ సువార్త
సర్వలోకంలో ఫలించుచు
సర్వలోకములో ఫలించుచు వ్యాపించుచున్నట్లుగా దేవుని కృపను గురించి విని సత్యమును అనుగ్రహించిన ఫలించి వ్యాపించుచున్నది.
వ్యాపించుచున్నట్లుగా దేవుని కృపను గూర్చి సత్యముగా గ్రహించిన.
ఎప్పుడైతే దేవుని సువార్త ప్రకటించిన నాటి నుండి మనలో సమృద్ధిగా ఫలించి వ్యాపించుచున్నది అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం నుంచి కూడా దేవుని సువార్త ప్రకటింపబడుతూనే ఉంది. అనేక మంది ప్రజలను వెలిగిస్తూనే ఉంది. అనేక మంది మార్పు చెంది మారు మనసు పొంది దేవుని మార్గంలో నడవాలని, మొదట ఆయన నీతిని ఆయన రాజ్యమును వెదకాలని దేవుడు ఈ సంగతులు దేవుని ప్రజలకు తెలియపరిచి వెలుగైన మార్గంలో నడిపిస్తున్నాడు, సక్రమైన మార్గంలో నడిపిస్తున్నాడు, మంచి మార్గంలో నడిపిస్తున్నాడు, తిన్నని మార్గంలో నడిపిస్తున్నాడు యేసయ్య. ఎవరైతే దేవునిని అంగీకరించారో, ఆయన మార్గంలో నడవాలని ఇష్టపడుతున్నారో, ఆయనలో అంటుకట్టబడి ఫలించాలని ఇష్టపడుతున్నారో వారిని దీవించి ఆశీర్వదించి బలపరిచే దేవుడై ఉన్నాడు. అందుకే అంటున్నాడు నూట ఎనిమిదో కీర్తనలో, ఆకాశము కంటే ఎత్తుగా ఉన్న ఆయన కృప ఎవరి ఎడల ఉంది? మనుషుల ఎడల ఆయన కృప వెల్లడి పరుచుచున్నాడు. దేవునికి స్తోత్రం. అందుకే భక్తుడు రాస్తున్నాడు, చాలలో పశువులు లేకపోయినను, దొడ్లో గొర్రెలు లేకపోయినను, ఆ చెట్లు పూలు పూయకపోయినను, కాయలు కాయకపోయినను, పంట చేతికి రాకపోయినను, నేను దేవునిలో ఫలించేదను, దేవునిలో ఆనందించేదను, యెహోవా యందు ఆనందించేదను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. సమస్యలు వచ్చినాయి, శోధనలు వచ్చినాయి, ఇరుకులు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయి, అప్పుల బాధలు, బలహీనతలు అయినప్పటికీ దేవునిని స్తుతించే వారుగా జీవించాలని దేవుడు కోరుకొనుచున్నాడు. అట్టి వారిపై దేవుని కృప వెల్లడి పరుచుచున్నాడు. ఇది గొప్ప సత్యమై ఉన్నది. దేవునికి స్తోత్రం. కరువైన పిల్లలు చక్కని పాటలు పాడతారు. కరువైన, ఖడ్గమైన, వస్త్రహీనత అయినా, ఉపద్రవమైన నేను దేవునిని స్తుతించేదను, దేవునిలో ఫలించేదను అని చెప్పగలగాలి. దేవునికి స్తోత్రం. మనలో దేవుని ఫలం ఉండాలి. దేవునిని స్తుతించే వారమై ఉండాలి. మనము దేవుని ప్రార్థన చేసే వారమై ఉండాలి. దేవుని సన్నిధిలో ఆరాధించే వారమై ఉండాలి. దేవునిని గురించి ప్రకటన చేసే వారమై ఉండాలి. ప్రచురపరిచే వారమై ఉండాలి. ఆయన నామమును మహిమపరిచే వారమై ఉండాలి. ఆయన కీర్తి మన నోటిలో ఉండాలి. ఇది దేవునిలో ఫలించడం అంటే. నేను దేవునిలో ఫలించాను అని చెప్పడానికి ఏంటంటే మంచి క్రియలు కలిగి ఉండడం, ఒకరి ఎడల ఒకరు సమాధానం కలిగి ఉండడం, నీవు వలె నీ పొరుగు వారిని ప్రేమించడం, ఇతరుల ఎడల ప్రేమ కలిగి ఉండడం, అసూయ కలిగి ఉండడం, పగ కలిగి ఉండడం, వ్యసనము కలిగి ఉండడం, ఒకరు చూస్తే ఓర్వలేకపోవడం కలిగి ఉండడం, ఇవి దేవునిలో ఫలించే గుణాలు కాదు, మంచి లక్షణాలు కాదు, మంచి గుణాలు కాదు, సాతాను సంబంధులుగా జీవించే గుణ లక్షణాలు ఇవి. అసూయ, క్రోధము, కోపము, వ్యసనము, ఆ ఆ రాబో ఉగ్రతను తప్పించుకోవడానికి మీకు బుద్ధి చెప్పువాడెవడు?
నరక సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొని.
వాక్యానికి భయపడువారులారా అన్నాడు. వాక్యానికి, దేవుని వాక్యానికి భయపడువారులారా అన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యానికి భయపడేవారు ఉండాలి. మారు మనసుకు తగిన ఫలము ఫలించాలి. ఏ ఫలం అండి? ఏ ఫలం కావాలి? మారు మనసుకు తగిన ఫలము ఫలించాలి. దేవునికి స్తోత్రం. మేము మారు మనసు పొందామండి, బాప్తిసం పొందాము, రక్షింపబడ్డాము అని అసూయ తీసేసుకోలేదనుకోండి, మారు మనసుకు తగిన ఫలము కాదది. ప్రేమ కలిగి ఉండలేకపోతున్నాం అనుకోండి, పగ కలిగి ఉంటున్నాం అనుకోండి, లోక సంబంధమైన విషయాలన్నీ మనలో ఉన్నాయి అనుకోండి, పోకిరి చేష్టలు, అల్లరితో కూడిన ఆటపాటలు ఇవన్నీ కూడా కలిగి ఉన్నాం అనుకోండి, మారు మనసుకు తగిన ఫలము కాదు, చీకటి సంబంధమైన ఫలం అది. అది లోకంలో నరకంలోనికి తీసుకెళ్ళిపోతుంది. మరి ఏది ఫలించుతుంది అంటే యేసు క్రీస్తులో అంటు కట్టబడిన వారమై ఫలించి అభివృద్ధి చెందాలి. దేవునికి స్తోత్రం.